హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఇంటి దగ్గర అయితే పెళ్లి సందడి అయితే మొదలైందండి. చూసారా, పెళ్లి కూతురుని చేసి మంగళ స్నానాలు అయితే ఇలా చేపిస్తారు. మా ఇంటి దగ్గర కూర్చోబెట్టి పెళ్లి కూతురుని అయితే ఇలా మా అమ్మ వరుస వచ్చే ఆమె ఒడిలో ఇలా కూర్చోబెట్టి అలా అయితే రోకళ్ళతో అయితే అలా పొడుస్తారండి. అది ఆనవాయితీ అందరికీ. అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు కదా, మా ఊరు సైడ్ అయితే ఇలా చేస్తాము చూడండి. కానీ పెళ్ళి అంటే చాలా చాలా సందడే కదండి. చాలా సరదాలు, సంబరాలు, ఆటలు, పాటలు అలానే చాలా చాలా బాగుంటాయి. చాలా చాలా బాగున్నాయండి. అసలు ఏం సరదాగా ఉందండి. ఇదైతే రిసెప్షన్ అండి. అందరూ సరదా సరదాగా ఆటలు పాటలు. కానీ చాలా వీడియోలు ఉన్నాయండి, ఏమీ తీయలేదు, కుదరలేదండి తీయడానికి అంతే. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తల్లి తండ్రి అండి. చూసారా, మా ఫ్రెండ్స్ అయితే నన్ను వదిలేసి భోజనం అయితే ఇలా చేసేస్తున్నారు. నన్ను వీడియో తీయమని చెప్పి వాళ్ళైతే భోజనం చేసేస్తున్నారండి. ఏం చేస్తామండి మరి, తప్పదు కదా. చూసారా మా ఆంటీ, మా రొయ్యల ఆంటీ చాలా చాలా సరదాగా పెళ్ళి అయితే చాలా చాలా బాగుందండి. Bye friends.